హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈయన మా పెద్దనాన్నగారండి. ఈయన నాగపూర్ నుంచి అయితే వచ్చారు. ఇక్కడ మన pattisemaలో వెలిసిన వీరభద్ర స్వామి వారికి మన శివరాత్రికి ముందు కానీ తర్వాత కానీ ప్రతి సంవత్సరం వచ్చి ఆయన దర్శించుకుని అభిషేకం చేయించుకుని వెళ్తుంటారండి ప్రతి సంవత్సరం కూడా. మనకి ఈ సంవత్సరం కూడా వచ్చారు. ఆయన కూడా అయితే మేము కూడా వెళ్ళామండి. అలా మీకు ఆ సన్నివేశాలు అయితే మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుందండి. ఈ విధంగా అయితే మనకి pattisema మహాపుణ్యక్షేత్రం అండి. అని మనకి పురాణాల ప్రకారం అయితే మనకి pattisemaకి ఐదో కాశీగా పేరు ఉందండి. మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ మన కాశీ వెళ్ళాలని కోరుకుంటారు. కానీ ఏ కారణం చేతైనా కాశీ వెళ్ళలేకపోతే మనకి కాశీలు ఐదు కాశీలు ఉన్నాయండి. మొదటి కాశీ కాశీ మన వారణాసి అయితే అది కాశీ అండి, మొదటి కాశీ. తర్వాత కేదార క్షేత్రం, మూడవ కాశీ అయితే శ్రీశైలం అండి, నాలుగవ కాశీ శ్రీకాళహస్తి, ఐదవ కాశీ అయితే మన pattisema అండి. మన pattisema తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకి మరియు కృష్ణా జిల్లాలకి మన ఆంధ్రప్రదేశ్లో అయితే దగ్గరగా ఉంటుందండి. ఇది మన అందుబాటులో ఉంటుంది కాశీ. ఇక్కడికి వెళితే కాశీ వెళ్ళినంత పుణ్యమని పురాణాల ప్రకారం అయితే చెప్తున్నాయండి. మన గురువులు చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో విని మీకు ఈ సమాచారం అయితే మీకు చెప్పడం జరుగుతుందండి. ఏ కారణం చేతనైనా కాశీ వెళ్ళలేకపోతే pattisema అయితే వెళ్ళండి. ఇక్కడ చాలా అందమైన గోదావరి మధ్యలో ఉందండి ఇక్కడ గుడి. చాలా అందంగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. పడవలో ప్రయాణం కూడా చాలా ఆహ్లాదం కలిగిస్తుంది.